హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి ఇక్కడ నేను చూపించే కొలతలతో చేశారంటే ఇయర్ మొత్తం కూడా కలర్ మారకుండా, ముక్క మెత్తబడకుండా ఇయర్ మొత్తం నిలవ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కూడా కదా, ఎక్కువగా సమ్మర్లోనే వస్తుంటాయి ఉసిరికాయలు. ఇక్కడ నేను 2 సేర్లు ఉసిరికాయలు తీసుకుని చేస్తున్నాను. ఇక్కడ మాకు డబ్బాతో కొలిచిస్తారు, 2 డబ్బాలు తీసుకుని చేస్తున్నాను. ఇప్పుడు ఈ కాయలన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని కొంచెం ఉప్పు వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక జాలి గిన్నెలో వేసుకుని ఒక క్లాత్ మీద వేసి అరగంట ఆరనివ్వాలి. ఇలా పూర్తిగా ఆరిన తర్వాత ఒకసారి తుడిచి ఒక్కో కాయ తీసుకుని దీని మీద లైన్స్ కనిపిస్తాయి కదా, లైన్ మీద చాకుతో లోపలి వరకు కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకుని ఒక్కో తొనని సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు మెంతులు వేసుకుని ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇవి మంచి అరోమా వస్తున్నప్పుడు వేగిపోయినట్లేనండి. ఇప్పుడు దీంట్లోనే 4 స్పూన్ల ఆవాలు వేసి వేపుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, ప్యాన్ వేడికి వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా వేగిన వీటిని ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ నేను 2 సేర్లు కాయలు తీసుకున్నాను కదా, ఉసిరికాయలు. ఆ 2 సేర్లు కాయలకి కొలత చెప్తున్నానండి. ఒక గిన్నె తీసుకుని 200 గ్రాములు చింతపండు తీసుకుని దీనిలో హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కాగి నీళ్లు వేసుకుని 15 నిమిషాలు నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత చేతితో పిసికి గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. జాలి గిన్నెలో వేసి తీసుకుంటే గుజ్జు మంచిగా సపరేట్ అవుతుంది. ఇలా గుజ్జు తీసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ చింతపండు గుజ్జును వేసి ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఇలా ఉడికిన చింతపండు గుజ్జుని పక్కకు పెట్టుకుని చల్లారనివ్వాలి.
ఇలా తొనలుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేపాలి. ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదు, 5-6 నిమిషాలు వేపితే సరిపోతుంది. ఈ ఉసిరికాయను తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఉసిరిని సింపుల్గా సూపర్ ఫుడ్ అని పిలవచ్చు. దీనిలో vitamin C, calcium, iron, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఉసిరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఉసిరి ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఉసిరిని ఎలా తీసుకున్నా కూడా మంచిదేనండి. ఉసిరి తీసుకోవడం వల్ల హెల్త్కే కాకుండా హెయిర్కి కూడా చాలా మంచిది. ఇలా 5-6 నిమిషాలు వేగిన తర్వాత వీటిని ఓ ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇలానే మిగతా అన్ని పీసెస్ని కూడా వేసుకుని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇలా అన్నిటినీ వేపి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందామండి. 2 వెల్లుల్లిపాయలు తీసుకుని పొట్టు తీసి కచ్చాపచ్చ దంచి వేసుకోండి. నెక్స్ట్ 7-8 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ వేసి ఫ్రై చేయాలి. ఫైనల్గా కరివేపాకు వేసి స్టవ్ని ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పోపుని చల్లారనిద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ఏ విధంగా ఏ రూపంలో తీసుకున్నా కూడా చాలా మంచిది. జ్యూస్లా కూడా తీసుకోవచ్చు, మురబ్బాలాగా, నెక్స్ట్ పచ్చడిలాగా, నిల్వ పచ్చడిలాగా, రోటి పచ్చడిలాగా ఎలా తీసుకున్నా కూడా బెనిఫిట్స్ మనకు అందుతాయి. నెక్స్ట్ ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ఒక వెడల్పు గిన్నె కానీ ఒక బేషన్ కానీ తీసుకుని ఇక్కడ మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని దీంట్లోనే 1.5 కప్పు వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 డబ్బాల కొలతకి చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. 1.5 కప్పు కారం వేసుకుని ఆ తర్వాత 1 కప్పు సాల్ట్ని వేసుకోవాలి.
ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించి చల్లారి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకుని అంతా కూడా మరొకసారి బాగా కలుపుకోండి. ఈ ముక్కలకి ఈ చింతపండు గుజ్జు అలానే ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చల్లారిన తాలింపుని దీనిలో వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు ఈ ఉసిరికాయ పచ్చడిని. కలర్ చేంజ్ అవ్వకుండా ఇయర్ మొత్తం నిలవ పెట్టుకోవచ్చు. టేస్ట్ కూడా ఏమాత్రం మారదండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ఉసిరికాయ పచ్చడిని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. పైన కొద్దిగా నిమ్మరసం వేసుకొని స్టోర్ చేస్తే కలర్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పీసెస్ చేసి చేసుకున్నాం కాబట్టి కాయలు అయితే వేస్ట్ చేస్తారనే ఇది కూడా ఉండదు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా మంచిది కదా, తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.